హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు నేను గోధుమ పిండితో బెల్లం గవ్వలు ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఈ గోధుమ పిండి బెల్లం గవ్వలకి కావలసిన పదార్థాలు: మనం పావు కేజీ గోధుమ పిండి తీసుకోవాలి. పావు కేజీ గోధుమ పిండికి 2-3 స్పూన్ల బొంబాయి రవ్వ, గోధుమ నూక అంటాము, తెల్లది బొంబాయి రవ్వ, ఉప్మా చేసుకుంటాం కదా, బొంబాయి రవ్వ 2-3 స్పూన్లు, ముప్పావు కప్పు బెల్లం, కొంచెం సాల్ట్, ఉప్పు. మనం ఇలాగ నెయ్యి కరిగించుకున్న నెయ్యి ఒక 3-4 స్పూన్లు. గవ్వలు చేసుకుంటానికి ఇలాంటి పీట ఒకటి, చెక్క పీటలు మార్కెట్లో అమ్ముతారు కదా. ఇప్పుడు గోధుమ పిండి బెల్లం గవ్వలు ఎలా తయారు చేయాలో చూపిస్తాను. నేను పావు కేజీ బొంబాయి రవ్వ, ఇది పావు కేజీ గోధుమ పిండి, పావు కిలో గోధుమ పిండి తీసుకున్నాను. ఇందులో 2-3 స్పూన్ల బొంబాయి రవ్వ, తగినంత సాల్ట్. దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ బొంబాయి రవ్వ అంతా గోధుమ పిండిలో మిక్స్ అయిపోవాలి. అంతా కలిపాను కదా. ఇప్పుడు నెయ్యి ఒక 3-4 స్పూన్ల నెయ్యి, మనం కరగబెట్టుకున్న నెయ్యి వేసుకోవాలి. అప్పుడు గవ్వలు గుల్లగా వస్తాయన్నమాట. దీన్ని కూడా అంతా ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇలాగా అయిపోయేటట్టు, ఇలా అంటే ముద్దగా అయిపోయేటట్టు అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు వాటర్ వేసుకొని చపాతీ ముద్దలాగా కలపాలి. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. మరి జావ అయితే గవ్వలు రావు. కొంచెం గట్టిగా చపాతీ ముద్దలాగా కలపాలి. చపాతీ ముద్దలాగా కలిపాను కదా. దీని మీద ఒక తడి బట్టతో మనం ఇలా కప్పి పెట్టుకొని ఉంచుకోవాలన్నమాట. పిండి ఆరిపోకుండా ఉంటుంది. ఇది ఒక పావు గంట పిండి అలా నానిపోవాలన్నమాట. అప్పుడు గుల్లగా వస్తాయి, గవ్వలు బాగుంటాయి. పిండి నానిపోయింది చూసారా. మళ్ళీ ఒకసారి ఇలా కలుపుకోవాలి. నానిపోయిన పిండి అంతా పైన కొంచెం డ్రై డ్రైగా ఉంటుంది. అప్పుడు మనం ఇలాగ మొత్తం కలుపుకోవాలన్నమాట.
ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఈ పిండిని చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. అలా అన్ని ఉండలు ఇలా చేసి పెట్టుకుందాం. చిన్న చిన్న ఉండలు చేసుకోవాలి. చూసారా, ఇలా ఉండలు చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు గవ్వలు ఒత్తుకుందాం. గవ్వల పీట తీసుకొని గవ్వల పీటకి చిన్న డ్రాపు నెయ్యి రాసుకోవాలి. ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకొని ఉండ తీసుకొని పీట మీద పెట్టి చూసారా, గవ్వ షేప్ వచ్చింది. ఇలా ఒత్తుకోవాలి. ఇలా చిన్నగా ఇలా వేలుతో ప్రెస్ చేస్తే చక్కగా పలుచుగా బాగా వస్తాయి అన్నమాట గవ్వలు. జాగ్రత్తగా వేలుతో ఇలా ఇలా అనాలన్నమాట. ఇలా అనటం వల్ల ఇలా మనకి గవ్వ అనేవి ఇలా గీతలు వస్తాయి అన్నమాట. గీతలు వస్తాయి, గవ్వ చక్కగా బాగా వస్తుంది అన్నమాట. ఇలా ఎన్ని కావాలంటే అన్ని చేసుకోవటమే. గోధుమ పిండితో బెల్లం గవ్వలు ఎంతో హెల్దీ అన్నమాట. మైదా కంటే గోధుమ పిండి మంచిది కదా. చూసారా ఫ్రెండ్స్, అన్ని గవ్వలు మనం ఇలా తయారు చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుందాం. ఆల్రెడీ నేను ఆయిల్ పెట్టాను, ఆయిల్ హీట్ అవుతుంది. ఈ గవ్వలు చేసేలోపు ఆయిల్ పెట్టాను, ఆయిల్ కూడా హీట్ అవుతుంది అనమాట. ఇప్పుడు ఆయిల్ హీట్ అయింది. ఒక్కొక్క గవ్వ వేసుకుందాం. మరీ హైలో పెట్టకూడదు మంట, ఎందుకంటే పైన ఎరుపు రంగు వచ్చి లోపల పచ్చిదనంగా ఉంటుంది. మధ్యస్థం మంట మీద గవ్వల్ని వేయించుకోవాలి. ముందు హైలో ఉంచి తర్వాత సిమ్లో మధ్యస్థ మంట మీద పట్టుకొని గవ్వల్ని వేయించుకోవాలి. అప్పుడు లోపల ఉడుకుతుంది, గవ్వ కరకరలాడుతూ టేస్టీగా ఉంటుంది. ఒకసారి కలుపుకుందాం జాగ్రత్తగా. చూసారా, చక్కగా గవ్వలు వేగుతున్నాయి. కిందకి పైకి ఒకసారి గవ్వల్ని ఇలా కదిలిస్తూ ఉంటే అన్నీ బాగా ఒకే రంగులో వేగుతాయి అన్నమాట.
మైదా పిండే కాదండి, మనం గోధుమ పిండితో కూడా చక్కగా బెల్లం వేసి గవ్వలు చేసుకోవచ్చు. మైదా పిండి హెల్త్కి మంచిది కాదు కదా. గోధుమ పిండితో చక్కగా ప్రిపేర్ చేసుకొని పిల్లలకి పెట్టవచ్చు. ఇవి కొంచెం బ్రౌన్ కలర్ దాకా వేగాలి. చూసారా, చక్కగా గవ్వలు ఏగిపోయాయి. చూసారా, మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చేసాయి. ఈ గవ్వల్ని ఒక ప్లేట్లో తీసుకుందాం. ముదురు తీగ పాకం రావాలి, లేత తీగ పాకం కంటే. మరీ ఉండగా అయినా బెల్లము గవ్వలకి కరుసుకొని చాలా గట్టిగా ఉంటుందన్నమాట. అందుకనే లేత పాకం కంటే ముదురు తీగ పాకం వస్తే సరిపోతుంది. పాకం రెడీ అవుతుంది. ఇప్పుడు ఒక చిన్న గిన్నెలోకి వాటర్ తీసుకొని మనకు పాకం వచ్చిందా లేదా చెక్ చేసుకోవాలి. ఒకసారి గిన్నెలోకి వేసుకుంటాను. చూసారా, ఇలాగా ముదురు ముదురు పాకం రావాలన్నమాట, ముదురులో తీగ పాకం. ఇప్పుడు రెడీ అయిపోయినట్టు అనమాట. మరీ లేత తీగ పాకమైనా గవ్వలకి కరుసుకోదు, అలా కారిపోతూ ఉంటుంది పాకం, గవ్వలకి పట్టుకోదనమాట. ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది. ఇందులో ఇలాచీ పౌడర్ వేసుకుని కొంచెం కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో గవ్వల్ని యాడ్ చేద్దాం. స్టవ్ కట్టేస్తున్నాను. ఇప్పుడు గవ్వల్ని వేస్తున్నాను, వేయించి పెట్టుకున్న గవ్వలు. గవ్వలకి పట్టేటట్టు అంతా కలుపుకోవాలి.
కరెక్ట్గా ముప్పావు కప్పు బెల్లం అయితే సరిపోతుంది. అది కొలత అన్నమాట. పావు కిలో గోధుమ పిండికి ముప్పావు కప్పు బెల్లం. ఇలా అంతా బాగా కలుపుకోవాలి. చూసారు ఎంత కలర్ఫుల్గా బాగా వచ్చిందో. ఇక్కడ బెల్లం అనేది అడుగున మిగలదనమాట. కరెక్ట్గా మనం కొలత ప్రకారం మనం తీసుకుంటే బెల్లం ఎక్కడ మిగలకుండా గవ్వలకి పడుతుందన్నమాట. మనం ఇలాగ కొంచెం ఆరేదాకా కలుపుతూ ఉండాలి. చక్కగా పొడి పొడిగా అయిపోతుంది అనమాట. ఇప్పుడు చల్లారిపోయింది కదా, వీటిని ప్లేట్లో తీసుకుంటున్నాను. చక్కగా ఒక్క 5 మినిట్స్ ఆగితే చక్కగా ఇవి ఆరిపోతాయి అన్నమాట. ఆరిపోయి పొడి పొడిగా పొడి పొడిగా వస్తాయి అన్నమాట. అంతేనండి, ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసుకునే బెల్లం గవ్వలు రెడీ అయిపోయింది. ఈ బెల్లం గవ్వలు గనక మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. ధన్యవాదాలు. చూసారా ఎంత బాగా గవ్వ వచ్చిందో. చక్కగా గోధుమ పిండి గవ్వలు బెల్లం వేసుకొని మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట.